Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Delhi నుంచి జగన్కు ఫోన్ కాల్, చంద్రబాబుకు ఊహించని షాక్. ఢిల్లీ కేంద్రంగా ఏపీలో కీలక రాజకీయ సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్ను తమ కూటమి అభ్యర్థిగా ఖరారు చేసింది. ఈ ఎన్నికలో ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపేందుకు కసరత్తు చేస్తోంది. ఈ సమయంలోనే మాజీ సీఎం జగన్కు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఎన్నిక ఏకగ్రీవం కోసం మద్దతు కోరారు. మరి జగన్ ఎలా స్పందించారు? ఇప్పుడు ఈ పరిణామం రాజకీయంగా కీలకంగా మారుతోంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఏకగ్రీవంగా తాము ప్రతిపాదించిన రాధాకృష్ణన్ ఎన్నిక జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా ఏపీలో వైసీపీ మద్దతు కోరింది. ఇతర పార్టీలతో సంప్రదింపుల బాధ్యత ప్రధాని మోదీ సీనియర్ మంత్రి రాజ్నాథ్ సింగ్కు అప్పగించారు. అందులో భాగంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో తమ అభ్యర్థి గురించి వివరించారు. ఏకగ్రీవం అయ్యేలా మద్దతు ఇవ్వాలని కోరారు. దీనిపైన జగన్ పార్టీలో చర్చించి నిర్ణయం చెబుతామని చెప్పినట్లు తెలుస్తోంది. అటు ఇండియా కూటమి తమ అభ్యర్థిని బరిలోకి దించితే సెప్టెంబర్ తొమ్మిదిన ఎన్నిక అనివార్యం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కేంద్రంలో ఎన్డీఏకు జగన్ పలు సందర్భాలలో మద్దతుగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ ఏపీలో టీడీపీ జనసేనతో జతకట్టింది. ఆ ఎన్నికలలో జగన్ ఓడిపోయారు. కాగా ఇక ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఓటింగ్ చేసే ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉంది. అయినా ఏకగ్రీవం కోసం సంప్రదింపులు చేస్తున్నారు. పార్లమెంట్లో జగన్కు నలుగురు లోక్సభ సభ్యులు, ఏడుగురు రాజ్యసభ సభ్యుల మద్దతు ఉంది. ఇక కాంగ్రెస్ పైన తొలి నుంచి జగన్ వ్యతిరేకంగా ఉన్నారు. తాజాగా ఓట్ల చోరీ పైన మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఏపీ విషయంలో మాట్లాడకపోవడం పైన జగన్ మండిపడ్డారు. రాహుల్ మాణిక్యం ఠాకూర్ను టార్గెట్ చేశారు. ఈ పరిస్థితులలో జగన్ కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. నేరుగా రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి అడగడంతో పార్టీలో చర్చ తరువాత జగన్ సానుకూలంగానే తమ నిర్ణయం వెల్లడించే అవకాశం కనిపిస్తోంది. ఇటు ఏపీలో మారుతున్న సమీకరణాల వేళ చంద్రబాబు, పవన్ టార్గెట్గా జగన్ పోరాటం చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వ్యూహాలలో భాగంగా ఇప్పటి నుంచే జగన్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కాకుండా ఎన్నిక జరిగితే వైసీపీ మద్దతు ఎన్డీఏ వైపే ఉంటుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే జరిగితే ఏపీలోని మూడు ప్రధాన పార్టీలు ఎన్డీఏ వైపే ఉన్నట్లు మరోసారి స్పష్టం కానుంది. ఈ లెక్కలు భవిష్యత్ సమీకరణాలకు కీలకం కానున్నాయి. దీంతో రానున్న రోజులలో ఏపీలో రాజకీయం మరింత ఆసక్తికరంగా మారే అవకాశం కనిపిస్తోంది.